అందరికీ నమస్కారం. మీకు థంబ్‌నెయిల్ చూసి అర్థమైపోయి ఉంటుంది. మా అత్త కూతురు పెళ్లి జరగబోతుంది. ఈ రోజు హల్దీ ఫంక్షన్ అనమాట. రాగానే నేనే వచ్చి పారాణి పెట్టాను. ఏది ఏమైనా పారాణి పెట్టుకుంటే దాని అందమే వేరు కదా. పాతకాలంలో మన మమ్మీ డాడీ మ్యారేజెస్ అప్పుడు కూడా ఈ గోరింటాకు కోన్లు కాకుండా పారాణి పెట్టుకునే వాళ్ళంట. ఇలా స్టార్ట్ అయిందో లేదో కానీ పెళ్ళికి రావమ్మా అంత దూరం అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి గిఫ్ట్స్ ఇచ్చారు. అందులో చాలా వరకు ఫోటో ఫ్రేమ్సే ఉన్నాయి ఇలాంటివి, అందుకని ఒకటే చూపిస్తున్నా మీకు. చాలా హ్యాపీగా ఫీల్ అయింది తను కూడా, నవ్వుతూనే ఉంది. ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయింది. నేనేంటంటే అందరూ ఉన్నప్పుడు కాదు, వెళ్ళిపోయిన తర్వాత నేను వీడియో తీశాను. ఎందుకంటే అందరినీ వచ్చిన వాళ్ళందరినీ పలకరించాలి కదా, అందుకే వెళ్ళిపోయిన తర్వాత వీడియో తీయడానికి అవ్వింది. బూరెలు పెట్టారు, గారెలు పెట్టారు, ఇంకా పులిహోర చాలా బాగుంది, అందుకే అయిపోయింది. And pakodi and biryani and chicken అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది, అందుకే ఖాళీ అయిపోయాను నేను. ఇంకా ఇవి కామన్గా ఉండేవే. ఇంకా రైస్, పప్పు, పన్నీర్ కర్రీ ఇవన్నీ కామన్గా పెట్టారు, అందుకనే చూపించలేదు స్పెసిఫిక్గా. ఇంకా అలా చూస్తూ చూస్తూ ఈవినింగ్ అయిపోయింది. హల్దీ ఫంక్షన్కి రెడీ అయిపోతుంది. ఈ రోజు హల్దీ ఫంక్షనే కాదు, ప్రధానం కూడా. వాళ్ళ అత్త వాళ్ళు ఎక్కడొచ్చేస్తారు అని చెప్పి ముందే గబగబా హల్దీ ఫంక్షన్ చేసుకుందామని రెడీ అయిపోయాం. కానీ లాస్ట్లో ఏం జరిగిందో చెప్తాను. ఇప్పుడు నేను చూపిస్తున్న సెట్ ప్రతి ఒక్కరు హల్దీ ఫంక్షన్కి వేసుకుంటున్నారు కదా, తినైతే మీషోలో ఆర్డర్ చేసుకుంది. బాగానే వచ్చాయి అన్ని ప్రొడక్ట్స్. చూడండి, ఆ నెక్లెస్ రింగ్ టైప్లోనే వచ్చింది, అది నాకు బాగా నచ్చింది. చూసారా టైమింగ్ అంతా టైమింగ్, కరెంట్ పోయింది. కరెంట్ పోయిన తర్వాత ఎవరైనా ఇంట్లో ఉండగలరా? అందుకే బయటకు వచ్చి డెకరేషన్ ఎంతవరకు అయిందని చూస్తే ఏమీ స్టార్ట్ చేయలేదు. అక్కడ చూస్తే వాళ్ళ అత్త వాళ్ళు ప్రధానం గురించి వచ్చేస్తున్నారు. ఏంటో పెద్దవాళ్ళకి ఉండే టెన్షన్ చిన్నపిల్లలకి ఏమి ఉండదు, అందుకే ఎంజాయ్ చేస్తారు. ఈ బుడ్డోడు చూసారా ఎలా దాటుతున్నాడో. ఇది షార్ట్ వీడియో కూడా పెట్టాను. ఒకటే స్టెప్ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వేస్తూనే ఉన్నాడు. వీడు నాకు తమ్ముడు అవుతాడు. అది కాకుండా ఇంకో స్టెప్ ఇంకా రావట్లేదు వాడికి, ఒకటే స్టెప్ వేస్తూనే ఉన్నాడు. ఏమైనా తినరా తాగరా అన్నా సరే, సాంగ్ అయిపోయినా సరే నాన్ స్టాప్గా గెంతుతూనే ఉన్నాడు వాడు. ఏదైనా పెళ్ళిళ్ళకైనా ఫంక్షన్లకైనా చిన్నపిల్లలతోనే అల్లరి మొదలవుతుందని అంటారు. వీడితోని డ్యాన్స్ మొదలైంది. మా ఫ్యామిలీ మొత్తం ఇన్వాల్వ్ అయ్యి మొత్తం డ్యాన్స్ చేశారు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మా ఫ్యామిలీ చాలా డీసెంట్గా ఏ ఫంక్షన్లోకి వెళ్ళినా కామ్గా కూర్చుంటారు, కానీ ఇప్పుడు జరిగే హల్దీ ఫంక్షన్లో మాత్రం ఫుల్గా డ్యాన్స్ చేసి అలిసిపోయి బాగా ఎంజాయ్ చేశారు. భోజనాలు 3:30 4 వరకు జరుగుతూనే ఉన్నాయి. పెళ్లి కూతురు వాళ్ళ అత్తయ్య వాళ్ళు దగ్గరకు వచ్చేస్తున్నారని తెలిసింది, అందుకని అమ్మాయిని తొందరగా రెడీ చేశారు. చూడండి, ఇందాక డ్యాన్స్ చేసిన బుడ్డోడు వీడే, అలిసిపోయి వాటర్ తాగడానికి వచ్చాడు. భోజనం చేయరా అంటే తినను, డ్యాన్స్ చేయాలని చెప్పి వాళ్ళ అక్కకి బాటిల్ ఇచ్చి వెళ్ళిపోయాడు. పెళ్లి వాళ్ళు ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసారంట. ఈ హల్దీ ఫంక్షన్లో ఇప్పుడు చెయ్యొద్దు, మేము వచ్చి ప్రదానం చేసుకుని వెళ్ళిపోతాము అని వాళ్ళు అంటున్నారు. ఇక్కడ మనకి ఇంపార్టెంట్ హల్దీ ఫంక్షన్. మనదేం లేట్ లేదు, కానీ డెకరేషన్ వాళ్ళే కొంచెం బాగా లేట్ చేశారు. ఇవన్నీ అతికించినప్పటికి సరిపోయింది. మొత్తానికి పెళ్లి కూతురిని అయితే తీసుకొచ్చి ఒక 2-3 ఫోటోలు తీయించారు. ఎందుకంటే వాళ్ళు వచ్చిన వెంటనే శారీ మార్చేయాలి, మేము ప్రదానం చేసుకొని వెళ్ళిపోతామని అన్నారు. అందుకని మధ్యలో ఆపేసాం. అసలు ఈ హల్దీ ఫంక్షన్ ఇంకా అవ్వదేమో అనుకున్నాం, కానీ ఈ ప్రదానం అయిపోయిన తర్వాత ఇంక చేసుకుందాంలే, వాళ్ళు వెళ్ళిపోతారు కదా హ్యాపీగా, ఇంకా మొత్తం ఏ డిస్టర్బెన్స్ ఉండదని చెప్పి ఫిక్స్ అయిపోయాము.
అందుకని ఫస్ట్ ఒక 2-3 ఫోటోలైనా ఈ శారీతో తీసేద్దామని చెప్పి కూర్చోబెట్టి అందరూ తీశారు ఫొటోస్ అవినా. నెక్స్ట్ హాఫ్ శారీ వేసుకుంది తిను. ఇంకో ట్విస్ట్ ఏంటంటే ప్రధానం అవ్వగానే ఆ ఫోటోగ్రాఫర్ కూడా వెళ్ళిపోయాడు. అసలు మెయిన్ ఫోటోగ్రాఫరు వీడియోసే కదా మన మెమొరీస్. అవి ఏం చేసామో చెప్తాను. అయితే డెకరేషన్ అయిన తర్వాత పెళ్లి కూతురుని తీసుకొచ్చి ఎవరైనా కూర్చోబెడతారు. కానీ పెళ్లి కూతురు వచ్చి కూర్చున్నా సరే డెకరేట్ చేస్తూనే ఉన్నారు మన వాళ్ళు. డెకరేషన్ అంత లేట్ అయింది. ఫైనల్లీ పెళ్లి కూతురు వాళ్ళ అత్తయ్య వాళ్ళు వచ్చేసారు అన్ని సామాన్లు పట్టుకొని. ఇల్లంతా ఖాళీ లేదు, పదండి పదండి మాకు ముహూర్తం దాటిపోతుంది, లేట్ అయిపోతుంది అని చెప్పేసి కంగారు పెట్టేశారు. అందుకనే మేము గబగబా అక్కడి నుంచి ఫోటోగ్రాఫర్ 2 ఫోటోలైనా 3 ఫోటోలైనా తీయించేసి లోపలికి వచ్చి రెడీ చేసేసాము. అది కూడా సగం సగం రెడీ చేసాము. ఇంకా తీసుకురండి చాలండి అని చెప్పి అన్నారు. తీసుకొచ్చిన తర్వాత తనని కూర్చోబెట్టారు. అసలు నాకు వీడియో తీయడానికి కూడా పాసిబుల్ లేదు. జనాలు ఆ చిన్న రూమ్లో అంతమంది పట్టేశారనమాట. ఆఖరికి నేను ఏం చేశానంటే కెమెరామ్యాన్తో పాటు కెమెరామ్యాన్ పక్కనే నించున్నాను. అయినా సరే పాసిబుల్ అవ్వలేదు. చూసారా, ఇద్దరు కాళ్ళ మధ్య ఇద్దరు మనుషుల మధ్య కింద కూర్చొని మరీ తీశాను తను ఎలా ఉందని చెప్పి. But she so happy. మనలాంటి ఓన్లీ ఇలాంటి పెళ్ళిళ్ళకి ఎందుకు తెలుసు అంత స్పెసిఫిక్గా పిలుస్తారు? ఏదైతే మిస్ అయిందో అది మనం చెప్తాం కాబట్టి. తన ఫేస్ అంతట్లో పాపిడి బిందె లేదని చెప్పి మనం గుర్తు చేసాం, అందుకే తెచ్చామని చెప్పారు, ఇచ్చేసా. చూడండి ఇప్పుడు ఎంత బాగుందో. అది మనలో ఉన్న టాలెంట్. ఫైనల్లీ ఇప్పుడు పసుపు తాడు ఏదో వేస్తారు కదా, అది వేస్తున్నారు. శ్రీవల్లి మాత్రం నా కెమెరా వైపే చూస్తూ బాగా కోఆపరేట్ చేసింది. కానీ నాకే వీడియో తీయడానికి అవ్వలేదు అంతమంది జనాల ముందు. నన్ను ఎక్కడ గసరేస్తారో ఎక్కడ పరుగు పోద్దా అని చెప్పి ఆలోచించాను. కానీ చూడండి మా శ్రీవల్లిని ఇలా చూడటం మాకు చాలా హ్యాపీగా అనిపించింది. కానీ వాళ్ళ అత్త వాళ్ళు మంచిగా చూసుకోవాలని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకేముంది, చాలాసేపు అయింది ఫంక్షన్ అయితే. అందరూ తాంబూలాలు అవన్నీ ఇచ్చేసి అన్నీ చేశారు. చాలాసేపే జరిగింది ఫంక్షను. ఆల్మోస్ట్ 7-8 అయిపోయింది ఈ ఫంక్షన్ అయ్యేలోపు. ఇంక అప్పుడు ఏం చేస్తాం హల్దీ ఫంక్షన్ అని చెప్పి అనుకున్నాము. అందరిది ఒక బాధ అయితే ఈ ఫోటోగ్రాఫర్లది ఇంకో బాధ. సగం టైం వేస్ట్ చేస్తారు వాళ్ళే అనుకుంటే ఈ ఫోటోగ్రాఫర్లు ఆ స్టిల్ ఇవ్వండి ఈ స్టిల్ ఇవ్వండి అని చెప్పి ఒక 10 నిమిషాలు ఒక్కొక్క ఫోటోకి వెయిట్ చేయించేశారు. కానీ ఇలాంటి ఫంక్షన్లప్పుడు ఆంటీలు, నెక్స్ట్ అమ్మమ్మలు, నానమ్మలు, అత్తలు, పిన్నులు వీళ్ళందరూ వేసే జోకులు మాత్రం సూపర్గా ఉంటాయి. తెగ జోక్స్ వేశారు తన మీద. ఇంకా ఆ ఇంటికి వెళ్ళిపోతుంది ఆ ఇంటి కోడలు అని చెప్పి. నాకు నించోలేక నీరసం వచ్చింది, అందుకే లోపలికి వచ్చేసా.
చూడు, ఏయ్ బాబు, నీ పేరేంటి? నీ పేరేంటి? నీ పేరేంట్రా? నీ పేరేంటి? చాక్లెట్ కావాలా?
వాడికి నన్ను చూస్తేనే వింతగా అనిపించింది కదా, వాడు అందరితో మాట్లాడాడు కానీ నాతో మాత్రం మాట్లాడలేదు. చూసారా మా శ్రీవల్లి కోఆపరేషన్, నా కెమెరా వైపే చూస్తుంది. కానీ ఎప్పుడు రెగ్యులర్ స్వీట్సే తీసుకొస్తారు కదా, ఈ జాంగ్రీలు, ఈ అరటిపళ్ళు, ఈ కాజాలు కదా. కానీ ఈ జాంగ్రీలు ఇవన్నీ మనకి నచ్చవు.
అవే తీసుకొస్తారట అప్పటి నుంచి, మరి సాంప్రదాయంగా అవే తీసుకొస్తారని చెప్పారు. తను చూడండి నీరసించిపోయింది. ఎంత ఫంక్షన్ అయినా కూడా తనకు నాకు ఎందుకురా బాబు వద్దు నన్ను వదిలేయండి అన్నట్టు నీరసించిపోయింది. కానీ నేను వీడియో మాత్రం తీయడం ఆపలేదు. ఇంకా ఫైనల్గా ఒక్కొక్కరు ఫోటోలు తీసేసుకొని తాంబూలాలు తీసేసుకొని ఇంకా ఇంటికి బయలుదేరడం స్టార్ట్ చేశారు. కానీ ఇక్కడ ఏంటంటే మా నాన్నమ్మ మా తాతయ్య ఆశీర్వాదం కూడా ఉండాలని చెప్పి అనుకున్నాము. ఆ పక్కనే పైన ఫోటో ఉంది చూడండి, మా నాన్నమ్మ మా తాతయ్య వీళ్ళిద్దరూ రీసెంట్గానే ఎక్స్పైర్ అయ్యారు. సో ఉంటే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఉండేవారు అనమాట. మా నాన్నమ్మే మొత్తం ఫంక్షన్ చూసుకునేది. కానీ అయినప్పటికీ వాళ్ళ చెల్లెళ్ళు మాత్రం దగ్గరుండి మొత్తం చూసుకున్నారు. మా నాన్నమ్మ వాళ్ళ సిస్టర్ అనమాట, ఎల్లో శారీ. మొత్తం ఫన్నీ ఫన్నీగా చాలా హ్యాపీగా జరిగింది ఈ ఫంక్షన్. ఏ అడ్డంకులు లేకుండా ఏ గొడవలు లేకుండా చాలా ఎంజాయ్ చేస్తూ
ఫంక్షన్ అయ్యింది. కొత్త కెమెరామెన్ కూడా పిలిపించేసాం అప్పటికప్పుడు.
ఇక్కడే ఉంది అసలైన ట్విస్ట్. మా శ్రీవల్లి ఉంది కదా, తనకు ఆరుగురు అత్తలు, తన వెనకాతలు నించున్నారు కదా, వీళ్ళే ఐదుగురు అత్తలే వచ్చారంట, ఇంకొకరు రాలేదంట, ఫీల్ అయ్యారు. అందుకే ఫోటో తీసుకొని తనకి జాగ్రత్తలు చెప్పి వెళ్ళారనమాట. ఇంకొకరు తాంబూలాలు తీసుకొని మూవ్ అవుతున్నారు, ఫొటోస్ తీసుకొని. బయటకు వచ్చి చూసేటప్పటికి డెకరేషన్ మొత్తం రెడీ అయిపోయింది. ఇంకా ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. మెహందీ పెట్టుకుంటున్నారు, అందరూ కూర్చొని కూలర్ కిందన సరదాగా మాట్లాడుకుంటున్నారు. వీడు చూడండి గోరింటాకు పెట్టుకున్నాడు, సో ఫన్నీ. సో నెక్స్ట్ మేము ఫోటోలు తీసుకోవడానికి వచ్చాం తన దగ్గరికి. బ్యాక్ సైడ్ నించొని ఒక 2 ఫోటోలు తీసుకున్నాము. దానికి ప్రధానం అనే పెద్ద ఫంక్షన్ అయిపోయింది. అయిపోయిన తర్వాత బయటకు వచ్చి చూస్తే శ్రీవల్లి వాళ్ళ అత్త వాళ్ళు బయట కూర్చొని మా వాళ్ళతో సరదాగా మాట్లాడుతున్నారు. నేను లోపలికి వచ్చి ఏమేమి తెచ్చారు అని చూస్తే, చూసారా అక్కడ ఇందాక చూపించాను కదా జాంగ్రీలు. నెక్స్ట్ తనకి ఒక బ్లౌజ్ తీసుకొచ్చారు, శారీ పెట్టారనమాట, దాని బ్లౌజు చూడండి వర్క్ ఎంత బాగా చేశారో, నాకు బాగా నచ్చింది బ్లౌజు. ఇది బయట మగ్గం వర్క్ చేయించారంట, చాలా బాగుంది కదా. ఇప్పుడు ఇదంతా ఫ్యాషన్ అయిపోయింది, మగ్గం వర్క్కే ఎక్కువ డబ్బులు పెట్టేస్తున్నారు. నెక్స్ట్ ఈ కాజాలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి, అప్పుడే చేయించి తీసుకొచ్చినట్టుగా. లడ్డూలు కానీ జాంగ్రీలు కానీ బాగున్నాయి తింటే కూడా. నెక్స్ట్ ఏముంది, ఫంక్షన్ స్టార్ట్ అయిపోయింది. మా వాళ్ళు ముందు డ్యాన్స్తో ఎరగదీశారు. దాని తర్వాత ఒక్కొక్కరు ఫ్యామిలీ నుంచి ఒక్కొక్కరు వెళ్ళి డ్యాన్స్ చేసాము. పెళ్లి కూతురుతో కూడా ఆఖరికి వేయించేసాము. తనైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసింది. మా ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా ఎంజాయ్ చేసాము. చాలా రోజుల తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత హ్యాపీగా అందరం కలిసి ఎంజాయ్ చేసింది ఇందులోనే. అందుకే అంత స్పెషల్గా చూపిస్తున్నాను అనమాట. పెళ్లి తర్వాత ప్రతి ఒక్క అమ్మాయి హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్క అమ్మాయికి ఈ వీడియో అంకితం. Thank you so much.